అగ్రగామి రాష్ట్రంగా కేవలం దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంలో కూడా ఒక మెరుగైన వాణిజ్యం, వ్యాపారం ఈరోజు ఒక ఇండస్ట్రీ సెంట్రిక్ స్టేట్గా ఎదగాలని ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగా ముందుకెళ్తా ఉన్న తరుణంలో మా పాలసీ విధానాలు కానీ, ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్న విధానపరమైన ఆలోచనలు కానీ గమనించి పెద్ద ఎత్తున పెట్టుబడులను పెట్టడానికి ముందుకొచ్చిన మా మిత్రులందరికీ హృదయపూర్వకంగా మీ ద్వారా వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కిందటి దావోస్ పర్యటన కంటే ఈసారి 4 రేట్లు ఎక్కువగా 1,79,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎంఓయూలు చేసుకున్నాం. తప్పకుండా మేము అనుకున్న లక్ష్యానికి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్న 1 ట్రిలియన్ ఎకానమీకి మొదట అడుగులు వేసినాం. ఇది గొప్ప విజయం మేము ఇప్పుడు అనుకోవటం లేదు. ఆచరణలో తీసుకొచ్చి, అమలులో తీసుకొచ్చి అనుకున్న ఉద్యోగాల సంకల్పన చేసినప్పుడు దాని పరంగా మేము విజయం సాధిస్తామని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా దావోస్లో పత్రికాముఖంగా ఇతర సహచరులకు సంబంధించిన అంశంలో వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. క్యాబినెట్ సమిష్టిగా ఇదే ఆలోచన తీరుగా ముందుకెళ్తా ఉన్నాం. ఒక మారు ఆలోచన చేస్తే ఈరోజు వేగంగా అనుమతులు తీసుకురావాలి, అనుమతులు ఇవ్వాలి, మంజూరు చేయాలి. ఇవన్నిటిలో కూడా మనం ఆలోచన చేస్తే ఇన్వెస్టర్కి కాన్ఫిడెన్స్ ఏర్పాటు చేసే ప్రక్రియని ఇంకా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరిగింది. దాదాపు గౌరవ ముఖ్యమంత్రి గారు, మేము, మా అధికారులు సమిష్టిగా, దాంతోపాటు క్యాబినెట్లో ఉన్న సహచరులందరూ కూడా పాలసీ విధానాల్లో తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా మన పాలసీ విధానంలో మార్పులు తీసుకురావాలని కోరిన వెంటనే మార్పులు తీసుకొచ్చి ఇది అనువైన వాతావరణాన్ని కలిగించడానికి వారు చేసిన కృషికి కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది.
హైదరాబాద్ కానీ తెలంగాణ అంటేనే బిజినెస్ అని మన క్యాప్షన్తోని దావోస్లో పేర్కొనటం జరిగింది. ఆ క్రమంలో ప్రతి అడుగు వేసినప్పుడు ముఖ్యమంత్రి గారు మేము అందరం కూడా ఒకటే ఆలోచన చేసినాం. ఎందరూ ఎవరు ఎప్పుడు ఈ సంవత్సర కాలం విమర్శలు చేసినా అన్ని విమర్శలను కూడా సద్విమర్శలుగా తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఒక నిరుద్యోగ యువతి యువకుడికి ఉద్యోగం కల్పించాలనే ఒక సంకల్పంతో ముందుకు పోదాం, పెట్టుబడులను ఆకర్షించే ఒక కార్యాచరణ తీసుకుందాం అని ఆ ఆలోచన ప్రక్రియలోనే మొదటగా సింగపూర్ ప్రభుత్వానికి సంబంధించి ఆ దేశానికి సంబంధించిన ఇద్దరు ప్రధానమైన మంత్రులతో కలవటం జరిగింది. విదేశాంగ మంత్రి గారు, అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించిన కామర్స్ మినిస్టర్స్తోని ఇద్దరిని కూడా కలవటం జరిగింది. ముఖ్యమంత్రి గారు రెండు ప్రధానమైన అంశాలను వారి దృష్టికి తీసుకొచ్చారు. ఒకటి, మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన విషయంలో. రెండవది, రాష్ట్రం నిరుద్యోగ యువతి యువకుల గురించి నైపుణ్యం ఏ విధంగా పెంచుతా ఉన్నాం, పెంచబోయే ఆలోచన చేస్తూ ఉన్నాం, రాబోయే కాలంలో రాష్ట్రము ఈ దేశంలోనే కానీ అంతర్జాతీయ స్థాయిలో నైపుణ్యానికి కేంద్రంగా నిలవాలనే ఆలోచనతో ఏ విధంగా చేయబోతున్నామని వారికి తెలియజేయటం జరిగింది. ఆ క్రమంలో మాట్లాడుతూ ఉన్న తరుణంలో మరి ఆ దేశానికి సంబంధించిన మంత్రులు కూడా వారి ఆసక్తి చూపెట్టి తప్పకుండా మా వరకు సహకారం అందిస్తామని చెప్పారు. దానిలో భాగంగానే సింగపూర్కు సంబంధించిన దేశానికి సంబంధించి ఒక చిన్న నది, సింగపూర్ రివర్, చిన్నదైనా నది కానీ దాన్ని కూడా ఈరోజు మూసీ నది ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఆ నది పరిస్థితి ఏ విధంగా ఉందని నదిని ప్రక్షాళన చేసి ఈరోజు త్రాగటానికి నీరు, స్వచ్ఛమైన గాలి ఇస్తా ఉన్న తరంలో సింగపూర్కు సంబంధించిన ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేశారని మంత్రులు చెప్పటం జరిగింది. మూసీ నదికి సంబంధించి ఈరోజు మూసీ నది ప్రక్షాళన కూడా ప్రజలకు సంబంధించినది.
ప్రజలకు క్వాలిటేటివ్ లైఫ్ను అందించాలని చేస్తూ ఉన్న ప్రస్తావన, ఆ ప్రస్తావనకు సంబంధించి మంత్రులు కూడా పూర్తి స్థాయిలో వారు అభినందించి ముందు ఏ విధమైన సహకారం మీకు కావాలంటే ఆ విధంగా సహకారం అందిస్తామని వారు కూడా ముందుకు రావటం అనేది మాకందరికీ కూడా సంతోషకరంగా ఉందని ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాం. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మన రాష్ట్రానికి సంబంధించిన యువత భవిష్యత్తుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగ యువతులకు సంబంధించిన ఒక ప్రధానమైన అంశం వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే నైపుణ్యం పెంచాలి. నైపుణ్యానికి సంబంధించి ప్రత్యేకమైన ప్రస్తావన తీసుకురావాలి. ఈరోజు ట్రెడిషనల్ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యం వారికి అందియాలంటే ఒక స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేశాం. దాని వరకే ఊరుకోలేదు. ఈరోజు అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. పరిశ్రమలకు సంబంధించి వారు ముందుకొచ్చి కొలాబరేట్ చేస్తూ ఒక స్టెప్ ముందుకేసిన వెంటనే ఇంకో అడుగుకు ముందుకు వేయాలి, వేగంగా ముందుకు నడవాలి. ప్రపంచం అతివేగంగా ముందుకు నడుస్తూ ఉన్న నేపథ్యంలో మనం కూడా ముందుకు నడవాలి. రేపు మన నిరుద్యోగ యువతి యువకులకు ప్రపంచంలో ఏ విధంగానైతే నాణ్యతను పెంచేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాటికి సరిసమానంగా ముందుకు సాగాలని సింగపూర్కు సంబంధించిన పర్యటనకు సంబంధించిన ప్రధానంగా మొత్తం దావోస్కు సంబంధించి ఇంత పెద్ద పెట్టుబడులు వచ్చిన ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ చేశారు. అక్కడ ఐటీఈ సంస్థకు సంబంధించిన పెద్దలతో చెప్పారు, ఒక పక్షాన మేము పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురాబోతా ఉన్నాం, ఇంకో పక్షాన మాకు కావాల్సింది అతి ముఖ్యమైంది మా యువతి యువకులకు సంబంధించిన నైపుణ్యాన్ని పెంచాలే, ఇదే మా ప్రధానమైన బాధ్యత అని ఐటీఈఎస్ వారితోని ఎంఓయూలు చేసుకున్నాం.
ఈ వచ్చే సంవత్సరం నుంచి వారు ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించిన కరికులం విషయంలో, ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించిన టీచర్స్కు ట్రైనింగ్ ఇప్పించే కార్యక్రమం, దానికి తోడు ఇక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోజర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఎంఓయు పరంగా ఎక్స్చేంజ్ ఆఫ్ స్టూడెంట్స్కి సంబంధించిన అంశం విషయంలో, అదేవిధంగా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించి వారికి కావాల్సిన ఫినాన్సెస్కు సంబంధించిన అనేక అంశాల విషయంలో ఎంఓయు చేసుకోవటం జరిగింది. ఒక పక్షాన 1,79,000 కోట్ల రూపాయలతో పెట్టుబడులు సంబంధించిన మన రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నప్పటికీ, ఇంకో పక్షాన మేము ఈ స్కిల్స్ యూనివర్సిటీకి సంబంధించి ప్రపంచ స్థాయిలో మెరుగైన స్కిల్స్ యూనివర్సిటీని చేయాలనే ఒక ఆలోచన దృక్పథం ఇంకా మాకు గొప్ప సంతృప్తి కలిగిందని మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు Singapore institute of technical education సంబంధించిన ఈ అంశం ఒక ప్రధానమైంది. దాంట్లో ఇంకా చాలామంది పెద్ద పారిశ్రామికవేత్తలతో కూడా సంప్రదింపులు చేశాం. అక్కడ డేటా సెంటర్కు సంబంధించిన ఎస్టీటీ డేటా సెంటర్స్తోని దాదాపు 3,500 కోట్ల రూపాయలతో సింగపూర్లో, అదేవిధంగా క్యాపిటల్ ల్యాండ్కు సంబంధించి కొత్త IT క్యాంపస్ను ఇక్కడ నిర్మాణం చేయడానికి 450 కోట్ల రూపాయలతో సింగపూర్లో దాదాపు 4,000 కోట్ల రూపాయల పెట్టుబడులను సంబంధించిన ఎంఓయూలు చేసుకోవటం, దానికి తోడు ఇన్ అడిషన్ టు ఈరోజు సింగపూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తోని ఎంఓయూ చేసుకోవటం, తదుపరి వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి సంబంధించిన ఈ వెఫ్ సంబంధించిన సమ్మిట్లో ప్రధానంగా ఎనర్జీ సెక్టర్, డేటా సెంటర్స్కి సంబంధించి, అదేవిధంగా అగ్రి ప్రాసెసింగ్ అంటే వ్యవసాయంపై ఆధారపడి ఉన్న వారికి కూడా ఒక పెద్దపీట వేయటానికి ఒక ఆలోచన దృక్పథంతో 1 ట్రిలియన్ ఎకానమీ చేయాలంటే ఒక గురుతరమైన బాధ్యత ఉంది. దాంట్లో భాగంగానే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకెళ్ళటం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 49,550 నేరుగా ఉపాధి పొందే అవకాశం మన యువతకు సంబంధించి, దానికి తోడు మరి స్విట్జర్లాండ్కు సంబంధించి కొన్ని కంపెనీస్తోని ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. స్విట్జర్లాండ్కు సంబంధించిన యూబిఎస్ గ్రూప్ వారు ఇక్కడ వారికి ఆఫీస్ ఉన్నప్పటికీ ఇంకా పెద్ద స్థాయిలో 1800 మందితోని విస్తీర్ణ చేయటం జరుగుతుందని యూబిఎస్ గ్రూప్ వారు ఎంఓయు చేసుకోవటం జరిగింది. దాంతోపాటు మల్టీవాక్ అనే స్విట్జర్లాండ్ కంపెనీ వాళ్ళు కొత్త గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ GCCని ఏర్పాటు చేస్తాం 50 మందితో మొదట అని వారు ఎంఓయు చేసుకోవటం జరిగింది. మొత్తం 49,550 దావోస్లో ఒప్పందాలు చేసుకున్నాం. దానికి తోడు మరో 1850 ఉద్యోగాల సంకల్పన గురించి జురిక్లో స్విట్జర్లాండ్లో ఒప్పందాలు చేసుకోవటంతో 51,400 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మా యొక్క ప్రయత్న భాగంలో ఈరోజు ఒప్పందాలు జరగటం, మొత్తము దావోస్లో 1,78,950 కోట్ల రూపాయలైతే ఈరోజు జూరిక్ స్విట్జర్లాండ్కు సంబంధించి మరో 4,000 కోట్ల రూపాయల ఒప్పందాలతో 1,82,900 రూపాయలు. మరి పెట్టుబడులకు సంబంధించి మేము ఈరోజు ప్రభుత్వ పరంగా అనేక సంస్థలతోని ఎంఓయూస్ చేసుకోవటం జరిగింది. దీంట్లో మరి పెట్టుబడులు పెడతాం, రాష్ట్ర అభివృద్ధిలో మేము మీతో పాటు పాలు పంచుకుంటాం. ఇది చిన్న సంస్థ అయినా పెద్ద సంస్థ అయినా, మన రాష్ట్రానికి సంబంధించిన సంస్థ అయినా, దేశానికి సంబంధించిన సంస్థ అయినా, అంతర్జాతీయ సంబంధించిన సంస్థ అయినా మా బాధ్యత ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములం అవుతామని ముందుకు వస్తున్న వారందరితోనూ కూడా మేము ఒప్పందం చేసుకుంటాం. మంచి ప్రయోజనాల గురించి, మంచి ఆలోచన గురించి రాష్ట్ర అభివృద్ధిలో రాష్ట్ర పురోగతిలో పాల్గొంటామంటే ముందుకు వస్తున్న వారందరితోనూ కూడా ఒప్పందాలు చేసుకోవాలి. రాష్ట్ర ప్రగతిలో మనము ముందుండాలనే ఆలోచన దృక్పథంతోనే ఎల్లప్పుడూ కూడా ముందుకు పోవటం జరుగుతుందని ఈ సందర్భంలో మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రం ఏర్పడ్డది ఈ రాష్ట్రానికి సంబంధించిన యువత గురించి, ఈ రాష్ట్రానికి సంబంధించిన వనరులు సద్వినియోగపరచుకొని ఈ రాష్ట్రం అగ్రగామిగా రాష్ట్రంగానే దేశంలోనే కానీ అంతర్జాతీయ స్థాయిలో నిలబడాలని. రెండో ప్రధానమైన అంశం, మన పోటీ ఇతర రాష్ట్రాలతోని కాదు, మన పోటీ ప్రపంచ రాష్ట్రాలతో, అభివృద్ధి చెందిన దేశాలతోని పోటీ ఉండాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఈరోజు రాబోయే కాలంలో వాణిజ్యం, వ్యాపారం, పరిశ్రమ, IT ఇవన్నిటిని కూడా ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకెళ్ళి ఎందరూ ఎవరు ఎప్పుడు విమర్శలు చేసినా విమర్శలతో సంబంధం లేకుండా ఎన్ని విమర్శలు ఈ రాష్ట్ర ప్రజల గురించి చేసినా మాము ఇబ్బంది పడ్డ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన అంశం విషయంలో ఎక్కడ కూడా మా లక్ష్యం తప్పుదారి పట్టకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మేము ముందుకు నడుస్తామని నేను ఇక్కడికి వచ్చేసిన మా పాత్రికేయ మిత్రులకు కూడా మరి ఈ దావోస్కు సంబంధించిన పర్యటన, సింగపూర్కు సంబంధించిన పర్యటనలో భాగంగా మీరందరూ కూడా స్పష్టంగా ఈరోజు అంతా కూడా ట్రాన్స్పరెంట్, ముఖ్యమంత్రి గారి మరి అక్కడ ఇంటర్నేషనల్ ఫోరంలో చెప్పిన అనేక అంశాలు రేపు రాబోయే కాలంలో మేము చేయగలిగిన మా ఆలోచన విధానాలు సస్టైనబుల్ డెవలప్మెంట్ ఉండాలని చేసే ప్రక్రియ భాగంలో ముందుకు నడుస్తామని ఒక స్పష్టంగా ముందుకు పోతాన్న తరుణంలో మీరు కూడా దావోస్ పర్యటనకు సంబంధించి మా పాత్రికేయ మిత్రులు, ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియాకు సంబంధించిన మిత్రులందరూ కూడా మేము వేసిన ప్రతి అడుగును ప్రజల వద్దకు తీసుకెళ్లిన ప్రయత్నంలో మీరు కూడా సహకరించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
లాస్ట్ ఇయర్ కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో ఎన్ని పరిశ్రమలు ఎస్టాబ్లిష్ అయ్యాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు?
గత సంవత్సరం ఏదైతే 18 ప్రాజెక్ట్స్ 14 కంపెనీస్తోని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జనవరి 2024లో ఎంఓయూలు చేసుకున్నాం. 18 ప్రాజెక్ట్స్ మేము ఎంఓయూలు చేసుకుంటే 17 యాక్టివ్ అమలులో ఉన్నాయి. దాంట్లో కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి 10.
ఈరోజు మిజైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ హార్డ్వేర్ పార్క్లో కానీ, oil palm mill and seed garden Godrej వాళ్ళది కానీ ఖమ్మంలో, formulation R&D campus Aragon life sciences మల్లాపూర్లో కానీ, bulk drug factory by Innovera pharma సూర్యాపేటలో కానీ, advance technology centres by Tata Technologies మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఫేజ్ 1 మొదలైపోయి. అదేవిధంగా వెబ్ వర్క్స్ సంబంధించి data centre, global capability centres Q Centro and సిస్ట్రాకు సంబంధించి, Uber green supply chain skilling academy by O9 solutions, ఇవన్నీ కూడా యాక్టివ్గా కొన్ని నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. నిర్మాణాలు జరిగి దాదాపు 60% 70% పనులు పూర్తయినాయి. వీటన్నిటికీ సంబంధించి నిరంతరం మా సూపర్విజన్లో, మా ఇండస్ట్రీకి సంబంధించిన IT డిపార్ట్మెంట్కి సంబంధించిన సూపర్విజన్స్లో పనిచేస్తూ ఉన్నారు. మరో 7 ప్రాజెక్టులు అర్లీ స్టేజెస్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి. ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో, అదేవిధంగా మొన్న కొత్త ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం ఏదైతే ఎనర్జీ మంత్రిగా ఉన్నవారు కొత్త నూతనంగా ఎనర్జీ పాలసీని తీసుకొచ్చారు. అంటే అనేక సంవత్సరాలుగా వేచి చూస్తూ ఉన్న నూతన ఎనర్జీ పాలసీని మొట్టమొదటిసారి మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎనర్జీ పాలసీని తీసుకురావటంతో ఒక మంచి వాతావరణం ఏర్పడ్డది. దానికి సంబంధించి ఒక నెల రోజుల క్రితం ఈ ఎనర్జీ పాలసీ తీసుకురావటం వలన ఈ ఎనర్జీకి రిలేటివ్ సంబంధించిన పిఎస్పి ప్రాజెక్ట్స్ కూడా అతి త్వరలో కూడా వాటిని మరి గ్రౌండ్ బ్రేకింగ్ చేసి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. గోద్రెజ్ ఆగ్రో కెమికల్స్ ప్లాంట్ గత సంవత్సరం చేసింది, వారికి ఆ ల్యాండ్కు సంబంధించిన అంశాల్లో కొన్ని అభ్యంతరాలు తెలియజేయడంతో ఆల్టర్నేటివ్ ల్యాండ్ను కూడా ఐడెంటిఫై చేయడానికి రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా మా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉన్నారు. BL agro refinery plant, Godi energy manufacturing plant, ఇవన్నిటిని కూడా మరి ఇంకా వారు ప్రస్తావనలో ఉన్నారు, ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. అతి త్వరలో కూడా పూర్తి స్థాయిలో వీటిని గ్రౌండ్ చేస్తూ ఉపాధి అవకాశాలను వారు ఏ విధంగానైతే స్పష్టంగా ఆ రోజు వచ్చి చెప్పడం జరిగింది, ఆ ఉపాధి అవకాశాలు ఆ విధంగా వస్తూ ఉన్నాయా, ఆ వస్తూ ఉన్న ప్రయత్న భాగంలో ఎంతవరకు సఫలీకృతమవుతామో తప్పకుండా బేరీజు చేసుకొని ముందుకు వస్తాం.
2018 నుంచి 23 2018 నుంచి 23 వరకు జరిగిన ఒప్పందాలు వచ్చిన పెట్టుబడులు ఎన్ని, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి?
1 1 1 1 ఇప్పుడు అవన్నీ సమిష్టిగా మేము ఎందుకంటే చాలా పాజిటివ్గా ఈ ప్రభుత్వం ముందుకు నడవాలని ఆలోచన చేస్తాం. మేము అటు చెప్తే విమర్శ అంటారు,
మీరు చేస్తే
మేము విమర్శలు చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆ రోజు కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే, వీరు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నా, మేము ఇతర స్థాయిలో పార్టీ పరంగా ఉన్నప్పటికీ ఆ రోజు అప్పుడు వస్తున్న పెట్టుబడులు, అప్పుడు వస్తూ ఉన్న ఉద్యోగ అవకాశాల గురించి ఏనాడు కూడా విమర్శలు చేయలే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ ఉన్న యువతకు సంబంధించి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్న భాగంలోనే మనం ఏది మాట్లాడొద్దు, లోపల ఏం మాట్లాడుకున్నా రాష్ట్రాన్ని వరకే ఉండాలి, ఏది మాట్లాడినా అంతర్జాతీయ స్థాయిలో వాతావరణం చెడిపోతుంది అనే ఒక ఆలోచనతోనే ఆ రోజు కూడా మాట్లాడలే. నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, కంపారిటివ్ టేబుల్స్ తీసుకొస్తాం. ఎప్పుడు స్పష్టంగా 2020 సంవత్సరంలో గత ప్రభుత్వాలు చేసింది, మేము చేసిన ప్రయత్నం ఖచ్చితంగా చెప్తాం. ఈరోజు మేము కోరేది ఒకటే, ప్రతిపక్షాలను మేము ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం విషయంలో వేసే అడుగుల్లో మీరు అడ్డు రాకుండి మీతోని మీరు సంబంధించి మీకున్న అనుభవంని మాతోని షేర్ చేసి ఆ షేర్ చేస్తే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఈ రోజు వచ్చింది నేను చెప్తా, మీరు అడిగిన ప్రశ్నకి ఈ రోజు డేటా తీసుకొస్తే స్పష్టంగా ఏర్పడుతుంది. ఎందుకు మనం ఎందుకు మాట్లాడుకోవాలి దాని గురించి. ఈ రోజు మేము ఒక పాజిటివ్ ఆప్టిమిస్టిక్ వేలో పోదామని చూస్తా ఉన్నాం.
2023 వరకు జరిగిన డేటా మీ దగ్గర లేదా సార్?
సీఎం గారు హైదరాబాద్ లో ఉన్న కంపెనీతో ఫామ్ హౌస్ లో ఒప్పందం చేసుకోవాల్సిన అవసరం ఏంటని
ఒక నిమిషం అండి, ఒక నిమిషం. ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించి ఒక సంస్థ అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన సంస్థ మన రాష్ట్రంతోనే కాదు, ఇతర ఇతర రాష్ట్రాలతో అనేక ఒప్పందాలు కూడా వారు చేసుకున్నారు. ఒక అంతర్జాతీయ సంస్థ మన రాష్ట్రానికి సంబంధించిన సంస్థ అక్కడికి వచ్చి మేము మీ రాష్ట్రంతో పనిచేస్తాము, మన రాష్ట్రంతో సంబంధించిన పెట్టుబడులు పెడతాము, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, వద్దంటావా? లేకుంటే మా సోదరులు చెప్పినట్టు లేదు వాళ్ళ అనుమతి పొందుతూనే ఇక్కడ చేసుకోవాలా? లేకుంటే అమీర్పేట సెంటర్లోనే జరుగుతూనే ఇది ఒప్పందమా? ఏంటంటే అంతర్జాతీయ సంస్థ, ఆ సంస్థకు సంబంధించి ఒప్పందం చేసుకుంటామంటే వస్తా అంటే మేము చేసుకోం పో, ఇక్కడ కాదు పో, రేపు రా ఎల్లుండి రామని చెప్తామా? ఇదో okay, this is the character of our state.
Sir, Maharashtra ముఖ్యమంత్రి 3 లక్షల కోట్ల ఒప్పందాలు చేసుకున్నా ఆ రకమైనటువంటి ప్రచారం ఇక్కడ చేయట్లేదు.
ఎస్,
మీరు చేసుకుంటే ఎందుకు ఈ రకమైనటువంటి విమర్శలు జరుగుతుంది?
ఈరోజు నిజంగానే మాకంతా కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఒప్పందాలు చేసేయడానికి ప్రయత్నం, ఆ ప్రయత్న భాగంలో ఎంత కృషి ఉండొచ్చు? ఒక మంచి వాతావరణం, పరిశ్రమలకు సంబంధించిన వాతావరణం, వాణిజ్యం వ్యాపారం చేయడానికి ఒక వాతావరణం ఏర్పాటు చేయడానికి మా సహచర మంత్రివర్గ సోదరులు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో చేస్తూ ఉన్న ప్రయత్నాన్ని ఏ విధమైన భంగం కల్పించాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి, ప్రత్యేకంగా కనబడుతూ ఉన్నాయి. ఎన్ని ప్రయత్నం చేసినా వారు 2023-22లో మా సోదరుడు అడిగిన ప్రశ్నకి 20,000 కోట్ల ఒప్పందాలు జరిగితే మేము రాగానే 40,000 పైచీలకు ఒప్పందాలు చేసినాము. ఈరోజు 40,000 వరకే ఊరుకోలే, ఇంకో 41,000 చేస్తే 42,000 కోట్ల రూపాయలు తీసుకొస్తే మీరు కూడా గత దావోస్ కంటే యొక్క మెరుగైన తీసుకొచ్చిందని రాసేవాళ్ళు. మాకు అది కాదు పోటీ, మేము విజయం అనుకుంటాము. ఈరోజు విజయం ఏ రోజైతే $1 ట్రిలియన్ ఎకానమీ చేస్తామో ఆ విజయానికి దోహదపడే ఈ అడుగులు, మొదటి అడుగులు మీకు చెప్తా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో మేము మా పాలసీ నిర్ణయాలు కానీ మా ఆలోచన తీరు కూడా మీరే చూస్తూ ఉంటారు. ఇప్పుడే చూసిండ్రు, మీరు కూడా, మీరు అనుకోలేదు, ఇంకోరు కూడా అనుకోలేదు, ఎవరు కూడా అనుకోలేదు. రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి ఎవరు కూడా అనుకోలేదు 40,000 నుంచి 45,000 చేస్తారేమో ఇల్లు గొప్పగా, లేకుంటే ఇంకా తక్కువ చేయాలి, ఇంకా తక్కువగా వస్తాయి, మేము ఈ విధమైన విధ్వంసం క్రియేట్ చేసినామని, తక్కువ చేసినామని కొంతమంది విమర్శలు చేసిన వారు 30,000 వస్తాయి, 20,000 వస్తాయని వేచి చూస్తున్న వారికి భిన్నంగా మా పారిశ్రామికవేత్తలు మమ్మలను నిజంగానే ట్రస్ట్లో తీసుకొని, విశ్వాసంలో తీసుకొని ముందుకొచ్చిన వారికి, అదేవిధంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్న మా ప్రజానికానికి ఈ సందర్భంలో ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తాను.
అంతర్జాతీయ సంస్థలు ఇక్కడికి వస్తున్నాయని అంటున్నారు. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వెళ్ళి ఇదే వేరే కాంపిటేటివ్ ఈపీఎఫ్ లాంటి ఏది ఫార్ములా ఈవెంట్స్ లాంటి సంస్థలు వెనక్కి వెళ్ళినాయి, దీనివల్ల రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, ముఖ్యమంత్రి గారి మీద కేసు పెట్టాలంటున్నారు.
మంచిదే. ఇక్కడ మీరు ఒక సూక్ష్మాన్ని గుర్తించాలి. మేము వెళ్ళింది పెట్టుబడులు తీసుకురావడానికి, తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి. అది స్వరాష్ట్రమైన, స్వదేశమైన, విదేశీ సంస్థలైనా వాళ్ళ దగ్గరున్న సొమ్ము తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులుగా మార్చి పరిశ్రమలు పెడితే తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఆదాయం రావాలని, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలనేది మా లక్ష్యం. అందుకోసం మేము అక్కడికి వెళ్ళినాం. కానీ మీరు చెప్తున్న కేసులో రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము కొల్లగొట్టి విదేశాలకు తరలించిండ్రు. ఇక్కడి డబ్బులు తీసుకెళ్ళి లండన్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టిరు వీళ్ళ కోసం. మేమేమో ప్రజల కోసం అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొచ్చినాము, వీళ్ళేమో ఇక్కడ ప్రజల సొమ్మును కొల్లగొట్టి విదేశాలలో పెట్టుబడి పెట్టుకున్నారు. ప్రజల సొమ్ము కొల్లగొట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టినాం. ప్రజల కోసం సొమ్ములు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించినందుకు మమ్మల్ని ప్రజలు అభినందిస్తారు. ఈ రెండింటికి ఉన్న తేడా ఇది. సరే, ఇక వెళ్ళి ఫిర్యాదు చేసిన ఆయన బానిస మనస్తత్వము, ఆలోచన విధానము, ఆయన ఏదో ఒకరోజు ఆ బానిస సంఖ్యలు తెంచుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక సంవత్సరం సంవత్సరంన్నర వెనక్కి వెళ్తే వారు ఏం మాట్లాడినరు, వారు ఈరోజు ఏం మాట్లాడుతున్నారు, వారు ఎవరి కోసం తాపత్రయపడుతున్నాడు, ఇవన్నీ మీరు మేము అందరం చూసినాం. కాబట్టి ఆ విషయాలతో అసలు విషయాన్ని పక్కదారి పట్టించవచ్చని వాళ్ళు ఏమన్నా అనుకున్నా అది వాళ్ళ భ్రమ.
కిషన్ రెడ్డి, కేటీఆర్ కూడా ఇదే రకమైనటువంటి విమర్శలు. ఏంటంటే పెట్టుబడుల పైన ఇక్కడ నుండి తీసుకు ఎక్కడ పెట్టడం ఏంటంటే పెట్టుబడిదారులను దావోస్ తీసుకోవాల్సిన అవసరం ఏంటంటే.
నువ్వు ఇంతకుముందు అడిగిన సమాచారమే. మహారాష్ట్రకు సంబంధించిన రిలయన్స్ సంస్థతో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దావోస్లో ఒప్పందం చేసుకున్నాడు, దాన్ని ఎందుకు విమర్శించలేదు అని మీరు అడిగినారు. సేమ్ ఈ నువ్వు ఇచ్చిన సమాచారమే ఆయనకు సమాధానం. వాళ్ళ దుఃఖమంతా, బాధ అంతా, అసూయ అంతా, కడుపులో కుళ్ళంతా వీళ్ళు ఎక్కడో ఒక దగ్గర విఫలమైపోతారు. దాన్ని చూసి పైశాచిక ఆనందం పొందాలనుకుంటే వీళ్ళు వెళ్ళి విజయవంతంగా చాలా రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, చాలా రాష్ట్రాలు వాళ్ళ ప్రభుత్వం యొక్క విధి విధానాలు అక్కడ చెప్పుకోవడం జరిగింది. అందరినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి తెలంగాణ రాష్ట్రము అద్భుతమైన పెట్టుబడులను సాధించింది. దీన్ని అభినందించాలి. కడుపులో కుళ్ళు ఉన్నోళ్ళు, మా మీద అసూయ ఉన్నోళ్ళు అభినందించారు, ఏడుస్తుంటారు. ఏం చేస్తాం వాళ్ళని చూసి?
సీఎం గారు, రాష్ట్ర ప్రభుత్వానికి.